కృష్ణ కృష్ణ ముకుంద జనార్దన కృష్ణ గోవింద దామోదర హరే. కృష్ణ కృష్ణ ముకుంద జనార్దన కృష్ణ గోవింద దామోదర హరే. నమస్కారం చేయండి. దేనికి నమస్కారం అండి? బలానికి నమస్కారం. కానీ శ్రీరామచంద్రుడినో శ్రీకృష్ణ భగవానుడి గురించో వస్తున్నానంటే ఏం చేస్తామండి? గుణానికి నమస్కారం. స్వామి, నీలో ఉండేటువంటి యొక్క అనంత కళ్యాణ గుణములను ఒక్క గుణం చాలయ్యా, నీలో ఉండే గుణము మాకు వస్తే ఆ గుణానికి నమస్కారం, మంచితనానికి నమస్కారం, మంచి మాటకు నమస్కారం, మంచి మనస్సుకు నమస్కారం, మంచి మనిషికి నమస్కారం. అలాంటి గుణ సంపద కలిగినటువంటి పరమాత్మ యొక్క దివ్య చరిత్రను వినాలి అనుకుంటే ఎన్నెన్నో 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 గ్రంథాలు ఉన్నాయి. కానీ అన్ని గ్రంథాల యొక్క సారాంశాన్ని ఒక్కచోట కలిపి అమ్మ అన్నం తినిపించినట్టుగా పిల్లవానికి ఏది ఇష్టమో దివ్యమైనటువంటి యొక్క తల్లి పిల్లవానికి అన్నం తినిపించాలి. తినిపించాలంటే పిల్లవానికి నాలుక రుచి ఎలా ఉంటుందో తల్లికి తెలుస్తుందా? తెలుస్తుంది. వానికి ఎంత ఉప్పు వేయాలి, ఎంత కారం వేయాలి, ఎంత తీపి వేయాలో కలిపి వానికి పెడితే వాడు హాయిగా అమ్మా ఇంకా కొంచెం పెట్టే అంటుంటాడు. ఎట్లా తెలిసిందండి తల్లికి పిల్లవానికి ఇంత ఉప్పు కారాలతోని పెట్టాలి అని అంటే తల్లి మనస్సుకు తెలుస్తుంది. అట్లాగే వ్యాస భగవానుడు అనేక అనేకమైనటువంటి యొక్క గ్రంథాలను రచించి ఏ పని చేసినా ఎవరికి తృప్తి కావాలండి అంటే చేసిన వాళ్లకు మొదలు తృప్తి కావాలి, తర్వాత ఎదుటి వాళ్లకు తృప్తి అసంతృప్తి అనేటువంటిది మనం ఆలోచించవలసిన అవసరం లేదు, తప్పకుండా అవుతుంది. నీవు చేసే పనికి నీకే తృప్తి కలిగిందనుకో, లోకానికి అందరికీ తృప్తి కలిగినట్టే. తృప్తినివ్వనటువంటి యొక్క గ్రంథాలు కొన్ని రాశాడు ముందుగా, ఏదో పోగొట్టుకున్నట్టుగా అనుకున్నాడు. రాయకముందు ఏ పుస్తకాలు ఎంత ఆనందం ఉండేదో, రాసిన తర్వాత నాకు ఎందుకు ఇలా కలిగింది అని అనుకున్నాడు.
మరి మన మనస్సుకు మనకే తృప్తి లేనప్పుడు తృప్తి పరిచేవాడు ఒకడు కావాలి. ఎవర తృప్తినిచ్చేవాడంటే భగవన్ నామాన్ని అనంతంగా అనేవాడు, తాను తృప్తిగా ఉన్నవాడు ఎదుటి వాళ్లకు తృప్తిని కలిగించగలుగుతాడు. అతడే నారద భగవానుడు వచ్చాడు. వ్యాస భగవాన్ రాసిన గ్రంథాలు బాగానే ఉన్నాయి, కానీ ఏదో నీకు అసంతృప్తి ఉంది కదా, ఆ అసంతృప్తి తొలగితే కదా ఏదైనా ఏదైనా ఓ పని చేస్తే ఏం కలగాలండి? ఆనందం కలగాలి, తృప్తి కలగాలి, సంతోషం కలగాలి. ఆ సంతోషం మనకు కలిగితే ఎదుటి వాళ్లకు సంతోషం సంతోషింపజేయగలిగే స్థితి మనకు ఉంటుంది. కనుక నీకు సంతోషం కలిగేటువంటి విషయం ఎటు అని చెప్పాడు ఆయన. ఆ సంతోషాన్ని ఏదో వ్యాసుడు పొందాడు. ఆ తన సంతోషాన్నే ఒక గ్రంథంగా రాశాడు. సంతోషాన్నే గ్రంథంగా రాస్తే ఏమైపోయిందండి? విన్న వాళ్లకు, చెప్పిన వాళ్లకు, చదివిన వాళ్లకు, చెప్పుకున్న వాళ్లకు అందరికీ సంతోషం కలిగింది. దాని పేరే ఆ సంతోషం కలగడం ఎవరికి కలుగుతుంటే బాగుపడ్డ వాళ్లకు సంతోషంగా ఉంటుంది. చెడిపోయిన వాడికి సంతోషం ఉండదు. వాడు తాను చేసిన పాడు పనుల గురించే చింతిస్తూ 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 జీవిస్తూ ఉంటాడు. తృప్తి కలిగింది, నాకు ఆనందం కలిగింది అని ఎప్పుడైతే వ్యాసుడు అనుకున్నాడో తన ఆనందాన్నే ఒక గ్రంథంగా రాశాట. దాని పేరే శ్రీమత్ భాగవత కథ. ఆ భాగవత కథలో ఎన్ని వర్ణించాడు ఆయన మహానుభావుడు అంటే అనేకం వర్ణించాడు. అందుకే వ్యాస భగవానుని గురించి వ్యాసపీఠం అని ఎప్పుడు పేరు వచ్చిందట అంటే దీనికి భాగవతం రాసినాకనే వచ్చిందండి. అంతకుముందు కూడా పీఠాలు ఉన్నాయి, కానీ భగవంతుడే వచ్చి వ్యాసుణ్ణి తన పీఠంగా మార్పు చేసుకొని తన కథను తానే ఆయన నోట పలికించాడు. అందుకోసమే చెప్పేవాళ్ళ గొప్పతనం ఏముండదండి భాగవతంలో, వినేవాళ్ళ గొప్పతనమే. మరి ఆ వినిపించడం ఎవరు చేస్తా అంటే వ్యాస భగవానుడే వచ్చి పీఠంలో కూర్చుంటాడట. కూర్చున్న తర్వాత మరి వ్యాస భగవానులో ఎవరుంటారట అంటే వ్యాస భగవానుల్లో నారద మహర్షి ఉంటాడు. నారద మహర్షిలో ఎవరుంటారు? నారద మహర్షిలో నారాయణమూర్తి ఉంటాడు. మన నారాయణమూర్తి ఎక్కడ ఉంటాడంటే మనందరిలో ఉంటాడు. సర్వాంతర్యామిగా ఉండి తానే చెప్పిస్తాడు, తానే చెప్పుతాడు, తానే వింటాడు, తానే ఆనందాన్ని అందరికీ కలిగింపజేస్తాడు. అందుకే నారాయణుని యొక్క దివ్య అవతార విశేషాలలో మరి భగవంతుడికి ఆనందమైన అవతారం ఏమిటట?
పరమాత్ముడు అనేక అవతారాలు ఎత్తినప్పుడు ఆయనకు గురించి ఆయనని విచారం చేసుకోవడానికి టైం దొరకదట. మన గురించి మనం విచారం చేసుకునే సమయం దొరుకుతుందా ఎవరికైనా? ఎప్పటికీ కూడా మంది పొలంలోనే కలుపు తీస్తున్నాం. మంది పొలంలో కలుపు తీస్తే ఏమవుతుంది? పంట ఎవరికి పండుతుంది? మందికే పండుతుంది. మన గురించి మనం ఆలోచన చేయడం లేదు, పరుల గురించి ఆలోచన చేస్తున్నాం కనుక వాళ్ళు బాగుపడుతున్నారు. ఆలోచన చేసేదానికి మనమేమో ఏమో అయిపోతున్నాం. భగవంతుడు కూడా ఆలోచించాడు ఒకసారి. ఎప్పుడు ఆయనకు టైం దొరికిందండి పాపం ఆయనకు, మనకే దొరకడం లేదు చిన్న సంసారానికి. ఏడేడు పద్నాలుగు లోకాల్ని పరిపాలిస్తున్నాడు. పిపీలిక మొదలు బ్రహ్మ పర్యంతరము ఆహారం పెడుతున్నాడు, ఆ పానీయాలు ఇస్తున్నాడు, జీవాలు పోస్తున్నాడు, ప్రాణాలు తీస్తున్నాడు. ఎంత ప్రక్రియ ఆయన చేసేది! ఇన్ని చేసుకుంటాగో పిల్లల గ్రోహి పట్టుకొని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు ఆయన. ఇన్ని చేసుకుంటూ కూడా హాయిగా ఉన్నాడు ఆయన. మనమేమో ఓ భార్య, ఓ భర్త, ఇద్దరు పిల్లలు, చిన్న సంసారం, దీన్ని ఈదలేకనే వశంగాక వేదన పడిపోతున్నాం. పరమాత్ముడు ఆలోచించాట. ఆయనకు టైం ఎప్పుడు దొరికింది అంటే రామావతారంలో ఆలోచించాడు. ఏమని ఆలోచించాడు అంటే, ఎప్పుడు ఆలోచించాడు? టైం ఎక్కడ దొరికింది ఆయనకు? రాజుకు అరణ్యవాసం పోయినప్పుడు కూర్చున్నాడు. ఎవరు కూర్చున్నారు? ఒంటరిగా కూర్చున్నప్పుడే ఆలోచనలు వస్తాయండి. పది మందిలో ఉంటే ఆలోచన రాదు. సీతమ్మను రావణాసురుడు తీసుకువెళ్ళాడు. పోనీ అన్నయ్యతో ఏమన్నా మాట్లాడదామంటే అన్నయ్య ఆవేదనలో ఉన్నాడు, లక్ష్మణుడు ఏం మాట్లాడే పరిస్థితులు లేడు. పోనీ లక్ష్మణునితోనేమైనా మాట్లాడదామా అని రాముడు అనుకుంటే ఈయన ఆవేదన ఈయనకే ఉంది. ఇద్దరు పక్క పక్కనే కూర్చున్నారు కానీ మాట్లాడుకోవడం లేదు. అప్పుడు ఆలోచన కలిగిందట రామచంద్రమూర్తికి, నేను మత్స్యావతారం ఎత్తాను ఇదివరకు, శంఖచక్ర గదా పద్మాలు పెట్టుకొని పోతేనే దండం పెట్టేవాడు లేకపోతే లోకంలో చేపగా పోతే ఎవడు దండం పెడతాడు? అయినా ఆ వేదాలను నేను తీసుకురావాలి అనుకుంటే మత్స్యావతారమే ఎందుకు ఎత్తాలి? ఈ వైకుంఠంలోంచి చక్రాన్ని వదిలిపెట్టేస్తే వాడెవడో హయగ్రీవుడు అనే రాక్షసుడు పోయేవాడు, వేదాలు రమ్మంటే వచ్చేవి కదా, నేను ఇంత కష్టం ఎందుకు పట్టుకొని ఈ శ్రమ ఎందుకు పడ్డాను? పోని మరి కూర్మావతారం ఎత్తానే, ఆ కూర్మావతారంలో కూడా ఎందుకు ఎత్తాల్సి వచ్చింది? ఏదో సముద్ర మథనం, దేవతలు రాక్షసులు వాళ్ళందరూ కూడా ఏదో చిన్న అమృతం కోసమై పెద్ద ప్రసంగం. కొండను తవ్వి ఏమంటారు, ఎలుకను పట్టడం అవసరమా అది? ఈ కొండను తవ్వి ఎలుకను పెట్టి కూర్మావతారం ఎందుకు ఎత్తాల్సి వచ్చింది? పోనీ వరాహ అవతారం ఎత్తాను. ఎవరో హిరణ్య హిరణ్యాక్షుని సంహరించడానికి, భూదేవిని ఉద్ధరించడానికి నేను పోవలసిన అవసరం ఏమిటి? సంకల్పమానం ప్రకల్పమానం ఉపకల్పమానం అని భగవంతుని కేవలంగా సంకల్పం చేతనే ఇంత పెద్ద సృష్టి చేశాడు ఆయన. ఆ చిన్న పని చేయడానికి వరాహావతారంగా ఎందుకు వెళ్ళాలి? పోయి నరసింహావతారం ఎత్తాను, పెద్ద స్తంభంలో దాగుండి కష్టపడి ఎవరో పిలవాలి, పిలిస్తే పోవాలి, వెంటనే వాడిని ఏమన్నా ఉద్ధరించేవాడిని ఉద్ధరించాలి, సంహరించేవాడిని సంహరించాలి. ఆ పనికి నేను ఇక్కడి నుంచి ఏదో సంకల్పం చేస్తే అయిపోకపోనా? వామనావతారం ఇచ్చాను. మరి ఈ అవతారం ఏం గొప్పది? రామావతారం. వివిఐపి ఇంట్లో పుట్టాను. రాజుగారి కుటుంబంలో ఎట్లా ఉంటుందండి? రాజాతి రాజు కొడుకు ఎట్లా ఉంటాడు? అందరితో మాట్లాడతాడా? అందరి దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడా? రాజుగారి కొడుకు ఎలా ఉంటాడు? ఆయన ఒక ప్రత్యేకమైన సింహాసనం, ఆయన పక్కకు ఇటొకడు అటొకడు, ఎదురొకడు, ముందొకడు, వెనుకొకడు. దాని తర్వాత ఎవరితో భుజం మీద చేయి వేసి మాట్లాడదామా? హేయ్ మనం మాట్లాడొద్దు అట్లా. ఎన్ని రిస్ట్రిక్షన్స్ అండి! ఏమవతారం ఇది? అందుకోసమై అందరినీ ముట్టుకోవాలి, అందరితో మాట్లాడాలి, అందరితో ఆడుకోవాలి, అందరిలో ఉండాలి, నేను అందరూ నాతోనే ఉండాలి. అట్లాంటి అవతారమే నేను ఎత్తాలి అనుకున్నట. కృష్ణస్య భగవాన్ స్వయం, ఆయనకి ఇష్టం ఉన్నటువంటి అవతారం కృష్ణ అవతారం. ఆ ఇష్టమున్నటువంటి ఒక అవతారాన్ని, ఆ అవతార వైభవాన్ని, అవతారం యొక్క గొప్పతనాన్ని అందించినటువంటి యొక్క కథ శ్రీమద్భాగవత కథ. మరి భగవంతునికి ఇష్టమున్న అవతార కథ ఎన్నిసార్లు చదవాలి, ఎన్నిసార్లు వినాలండి మనం? ఇష్టమున్న కూరగాయనే నెలకు పదిసార్లు తింటున్నాం. అటువంటి మరి భగవంతుని యొక్క కథ ఆయనకి ఇష్టమున్న కథ, ఆయన ఇష్టపడ్డ అవతారం, ఆ ఇష్టపడ్డ అవతారం యొక్క వైభవాన్ని వ్రాసిన వాడు ఎవరు? మహానుభావుడు ప్రేరణతో అంటే వ్యాసుడు. ఎంతమంది ఉన్నారండి వ్యాసులు? ఇరవై నాలుగు మంది వ్యాసులు ఉన్నారు మొత్తం.
మరి ఏ వ్యాసుడండి ఈ రాసింది? మనకు సందేహం రావచ్చు. ఇరవై నాలుగు మంది వ్యాసులుంటే ఇరవై నాలుగు మంది వ్యాసులలో ఈ భాగవతాన్ని రాసిన వ్యాసుడు ఎవరు? అందుకే విష్ణు సహస్రనామం చదివేటప్పుడు మీకు వస్తుంది, వ్యాసం వశిష్ఠ నప్తారం శక్త్యై పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. వ్యాసం వశిష్ఠ నప్తారం. ఈ వ్యాసుడు ఎవరో తెలుసిన? వశిష్ఠ మహర్షి యొక్క ముని మనుమడు. తెలియాలి కదండి మరి. అందరి పేర్లు గవే ఉన్నాయి. ఎంతమంది లేరు రాముని పేరు పెట్టుకున్న వాళ్ళు, కృష్ణుడి పేరు పెట్టుకున్న వాళ్ళు? కృష్ణుడి పేరు పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా గోవర్ధనగిరి ఎత్తుతున్నారా? దొంగతనాన వెన్న తింటే తినిండవచ్చు, అటుకులు బుక్కితే బుక్కిండవచ్చు. పోనీ రాముడి పేరు పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా వనవాసం చేస్తున్నారా? మరి అందుకోసం ఏ రాముడు రామాయణానికి సంబంధించిన వాడు, ఏ కృష్ణుడు భాగవతానికి సంబంధించిన వాడు, ఈ గ్రంథాలు రాసిన వాడు ఏ వ్యాసుడు? వ్యాసం వశిష్ఠ నప్తారం, వశిష్ఠుని యొక్క ముని మనుమడు ఈ వ్యాసుడు. మరి ఎవరి మనుమడండి? శక్త్యై పౌత్రమకల్మషం, శక్తి మహర్షి యొక్క మనుమడు. మరి ఎవరి కొడుకు అండి? పరాశరాత్మజం వందే, పరాశర మహర్షి యొక్క కొడుకు ఈయన. మరి శుకతాతంతపోనిధిం, ఈయనకి ఎవరైనా కొడుకులు ఉన్నారా? మళ్ళీ అడుగుతారు ప్రశ్న. శుక మహర్షి యొక్క తండ్రి గీ వ్యాసుడు రాశాడయ్యా భాగవతాన్ని. ఆహా, ఈ వ్యాసుడానండి, ఇరవై నాలుగు మంది వ్యాసులలో ఏ వ్యాసుడో అనుకున్నాము. అలాంటి మహాత్ముని యొక్క చేత వ్రాయబడ్డది భగవత్ సంకల్పము చేతనే రాయబడ్డది. మన సంకల్పం చేత రాయబడదండి ఏది కూడా. మన సంకల్పం చేత ఏది కాదు లోకంలో. పెన్ను అనుకుందట, నేనే బాగా రాస్తున్నా అనుకుందట. పెన్నును పట్టుకున్న చెయ్యి అన్నదట, నేను లేకపోతే నువ్వు ఎక్కడి నుంచి రాస్తావు? ఏది పెన్ను ఇక్కడ పెట్టినట్టు రాస్తుందా అది? చెయ్యి నేనే రాస్తున్నా అనుకుందట. అనుకున్న తర్వాత భుజం అందట, నాకు నువ్వు అంటుకొని లేకపోతే ఎట్లా రాస్తావు నువ్వు? అది నేను తిరిగితే కదా నువ్వు రాసేది. భుజాన్ని బట్టి శరీరం అందట, నాకు అంటుకొని నువ్వు లేకపోతే ఎక్కడి నుంచి రాస్తావు? సరే, ఇవన్నీ బాగానే ఉన్నాయి, కానీ నా సంకల్పం లేకపోతే నువ్వు ఎట్లా రాస్తావు అందట మనస్సు. అంతే కదా. అప్పుడు భగవంతుడు అన్నాడు, పిచ్చివాళ్ళారా, ఈ శరీరము, ఈ మనస్సు, ఈ బుద్ధి, ఆత్మ నేను సృష్టించినరా, నా సంకల్పం లేనిది మీరు ఎక్కడ రాస్తారు? అందుకోసం ఎవరి సంకల్పం చేత జరుగుతోంది కథంతా అంటే భగవంతుని యొక్క అనుగ్రహ విశేషం ఉంది. అందుకే మన గోవిందరాజుల గారు భాగవతాన్ని గురించి పత్రిక ప్రింట్ చేసినప్పుడు ఏమనేవారు?
దివ్యాత్మ స్వరూపులారా, భగవంతుని దయ వలన, పెద్దల యొక్క ప్రేమ వలన ఈ కార్యక్రమాన్ని చేయడానికి నిశ్చయించుకున్నాం గనక మీరందరూ కూడా మంచి మనస్సు చేత ఇక్కడికి వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని మా ఆనందాన్ని మీ ఆనందంగా అనుభవించగలరు అని మహానుభావుడు గోవిందరాజస్వామి. మన గోవిందరాజులు గారు ఎక్కడ కూర్చున్నారు ఇప్పుడు ఆయన అంటే ఇక్కడనే కూర్చున్నాడు, కూర్చొని వింటున్నాడు. ఆయన లేకపోతే మనం ఎక్కడ ఉన్నాం కనుక. సత్సంగం ఏది, సదనం ఏది, ఎన్ని సంవత్సరాల నుంచి ఆయన నామాన్ని పట్టుకొని ఆ నావను దాటి సముద్రాన్ని దాటి భగవంతుని చేరుకున్నాడు. మనను కూడా అదే మార్గాన్ని చూపించి ఆ నామాన్ని చేయండి, సముద్రాన్ని దాటండి, ప్రభువును పరమాత్మను చేరుకోండి అని మనకు చాలా అల్ఘటి మార్గం అండి. నామం చేయడంలో ఉన్నటువంటి ఆనందం. అందుకే యజ్ఞాలు యాగాలు చేయాలి అంటే, అయ్యా నేను హోమం చేస్తాను. హోమం ఏం చేస్తావు? దానికి ఎన్ని నియమాలు ఉన్నాయి హోమానికి? హోమం చేసినప్పుడు ఏం చేస్తారు? నెయ్యి తీసుకొని స్వాహ అంటారు. స్వాహ, స వా హ, స్వాహ. మరి స్వాహ అన్నప్పుడు నెయ్యి వేయాలా వద్దా? వేయాలా వద్దా? వేయాలి. సా అన్నప్పుడు వేయాలా, వా అన్నప్పుడు వేయాలా, హ అన్నప్పుడు వేయాలా? పెద్ద సం సందేహం అండి ఇది. సకారే సూకరం బింద్యాతు. సా అన్నప్పుడు నెయ్యి వేస్తివా నువ్వు వచ్చే జన్మలో సూకరంగా పుడతావు. మరి సా అన్నప్పుడు వేయవద్దు. మరి వా అన్నప్పుడు వేయచ్చా? వకారే రిపువర్ధనం. వా అన్నప్పుడు నెయ్యి వేస్తేవా నీకు దేశమంతా శత్రువులు అవుతారు. మరి హకారే నిశితం వంశం. పోని హా అన్నప్పుడు వేస్తేవా నీ వంశమే ఉండదు. ఆహుతి కుత్ర దీయతే. మరి ఎప్పుడు వేయాలయా నెయ్యి? సా అంటే వద్దంటివి, హా అంటే వద్దంటివి, వా అంటే వద్దంటివి, ఎప్పుడు వేయాలి నెయ్యి? అన్న తర్వాత స్వాహ అని ఒక్క సెకండ్ ఆగినాక నెయ్యి వేయాలి. అంత సమయం ఉంటుందా అండి? అంత జ్ఞాపకం ఉంటుందా మనకు? హోమాలు చేసేవాళ్ళని చూడండి, ఆ నెయ్యి ఎక్కడ వేయాలి? అదే నిప్పులో వేయాలి. నిప్పులో ఎక్కడ వేయాలి? ఆ హోమగుండంలో ఆగ్నేయ దిశలో చిన్న గద్దె కట్టుకోవాలి. దాన్ని అగ్నివేదిక అంటారు. ఆ వేదిక పైనే వేయాలి నెయ్యి. అయ్యా మంట మండుతుంటే గద్దె కనిపి కనిపిస్తుందా? అది అక్కడ ఉంది కనుక అంత దూరమే వెళ్ళాలి, ఆ సుక్సులో అక్కడ వేయాలి. ఎంత కష్టం అండి ఇది.
అపస్వరైన దుర్దశ అని మంత్రం సరిగ్గా చదవకపోతే తప్పే. మరి నెయ్యితో పాటు కొంచెం ధాన్యాలు కూడా వేస్తుంటారు. అవి ఎలా వేయాలి? పెద్దన వేలు మధ్య రెండు వేళ్లతోనే వేయాలి. ఇట్లా వేయాలా, ఇట్లా వేయాలా, ఇట్లా వేయాలా? ఇట్లా వేస్తే అగ్నిహోత్రుని ఆశీర్వచనం చేసినట్టు అవుతుంది. చేయవచ్చా మనం అగ్నిహోత్రునికి ఆశీర్వచనం? చేయరాదు. పోనీ ఇట్లా వేసినాం అనుకోండి, పారేసినట్టు అవుతుంది. ఎవరికైనా మనుషులకే మర్యాదగా ఇస్తున్నాం అయితే అగ్నిహోత్రునికి ఎంత మర్యాదగా ఇవ్వాలి? అందుకోసం మరి ఎట్లా వేయాలి? ఇట్లా తీసుకొని నెమ్మదిగా ఇట్లా వేయాలి. వేస్తున్నామండి అట్లా. గుండం మీద ధాన్యమే, గుండం పక్కకు ధాన్యమే, అవసరమైతే మనుషుల మీద ధాన్యమే. మరి ఎంత కష్టం హోమం చేయాలంటే. చేయొచ్చా? చేయగలుగుతామా? చేయలే. పోనీ హోమం చేయంగా ఒకసారి శరీరం దురద పెట్టింది అనుకోండి, నఖస్పర్శ తగిలి కలిగితే యజ్ఞఫలం పోతుంది, గోళ్ల స్పర్శ కలిగితే యజ్ఞఫలం పోతుంది. మరి ఎట్లా స్వామి గులగుల పెడితే, దురద పెడితే జింక కొమ్ము పెట్టుకోవాలి. దాంతోనే ఏం చేయాలి? ఆ దురద తీర్చుకోవాలి. ఎన్ని ఉన్నాయి ఇవన్నీ. మరి దానికి ఎంత డబ్బు కావాలి హోమానికి, ఎంతమంది స్వాములు కావాలి, మన శ్రద్ధ ఎక్కడ ఉంటుంది? అందుకోసమే కలియుగంలో సులభంగా తరించడానికి యజ్ఞాలు యాగాలు చేయి వద్దన, కానీ ఏ యజ్ఞం చేసినా కూడా రానంత గొప్ప ఫలం ఏ యజ్ఞంతోనే వస్తుందంటే శ్రీమద్భాగవత శ్రవణ మహాయజ్ఞంతోనే వస్తుంది. నువ్వు వినడమే, ఏం అవసరం లేదు. అయ్యా విన్నప్పుడు మరి అప్పుడప్పుడు నిద్ర వస్తేట కానీ మళ్ళీ ఎక్కడ కదా సప్తాహం. ఎప్పుడు గదే ఘట్టంలో నీకు నిద్ర వస్తుందా? ప్రహ్లాద చరిత్రలోనే వస్తుందా? లేకపోతే కృష్ణ జననంలోనే వస్తుందా? ఇక్కడోసారి వచ్చింది, అక్కడోసారి వచ్చింది. ఆ నిద్రపోవడం కూడా ఒక లాభమే. నువ్వు నిద్రపోయినప్పుడు అందరూ ఒకసారి పోతున్నారా? ఆ నిద్ర పట్టినప్పుడు పక్కా ఆమెను అడుగుతాం, ఏం వచ్చింది కథ అంటే, ఆ నిద్రపోనామే ఆమెకు చెప్తుంది. అప్పుడు ఏమైపోయింది? లాభమేనా కాదా? అంటే విన్నామే, చెప్పినామెకేమైంది? విన్న ఫలం వచ్చింది, చెప్పిన ఫలం వచ్చింది. దాని తర్వాత మరి నిద్రపోయినానికి ఏం ఫలం వచ్చిందంటే అడిగిన ఫలం వచ్చింది. అబ్బా ఏమైందో చెప్పవా కొంచెం. అడిగిన ఫలం కావాలి మనకు, చెప్పిన ఫలం రావాలి, విన్న ఫలం రావాలి. మరి మూడు ఫలాలు రావాలంటే ఏం రావాలి? రావాలి కాదు, వస్తే. అట్లంటే మన వాళ్ళు ఏం చేస్తారు? అందరినీ నిద్రనే పోతుంటారు వాళ్ళు. కనుక దాన్ని మననం చేయడం. భావగతమైంది భాగవతము అంటే ఎక్కడ మాట్లాడినా ఏ విషయం వచ్చినా భాగవతంలో ఏదో ఒకటి చెప్పగలిగేటువంటి స్థితి ఉండాలి. అందుకోసమే శ్రీమద్ భాగవతానికి చెప్పాడు, అయ్యా పద్దెనిమిది వేల శ్లోకాలు కలిగింది భాగవతం, పన్నెండు స్కంధాలు కలిగింది భాగవతం, మూడు వందల ముప్పై ఐదు అధ్యాయాలు కలిగింది ఈ భాగవతం, ఐదు లక్షల డెబ్భై ఆరు వేల అక్షరాలు కలిగింది ఈ భాగవతం.
జై శ్రీరామ్.
ఐదు లక్షల డెబ్భై ఆరు వేల అక్షరాలు. ఐదు లక్షల డెబ్భై ఆరు వేల అక్షరాలను మొత్తం జమ చేయండి. ఐదు లక్షలు డెబ్భై ఐదు డెబ్భై ఆరు అంటే ఏడున్న ఐదు పన్నెండు, రెండున్న ఒకటి మూడు, మూడును ఆరు
తొమ్మిది.
తొమ్మిది. తొమ్మిది ఎక్కని చదవండి, తొమ్మిది ఎక్కని తొమ్మిది గంతే.